ఖమ్మం జిల్లా వ్యాప్తంగా స్థానిక సంస్థల ఎన్నికలకు అంతా సిద్ధం చేసినట్లు కలెక్టర్ అనుదీప్ తెలిపారు. ఈ సందర్భంగా జిల్లాలో 5214 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేసినట్లు పేర్కొన్నారు. మొత్తం 20 జెడ్పీటీసీ, 283 ఎంపీటీసీ, 20 ఎంపీపీ స్థానాలకు ఎన్నికలు జరుగుతాయన్నారు. ఈ క్రమంలో కలెక్టర్ వివరాలు వెల్లడించారు.
మన రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ నిన్న ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా వారు వివరించడం జరిగింది. సో నిన్నటి నుంచి ఫార్మల్గా మనకి స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ వచ్చింది. తద్వారా ఎన్నికల ప్రక్రియ అనేది మొదలైంది. దీంట్లో భాగంగా ప్రెస్ మీట్ పెట్టి ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు మనం ఎన్నికల ప్రక్రియ ఏ విధంగా చేపడతా ఉన్నాం ఖమ్మం జిల్లాలో, ఇవన్నీ కూడా మీకు ఇప్పుడు వివరించడం జరుగుతుంది. మన రాష్ట్ర ఎన్నికల సంఘం నిన్న చెప్పినట్లుగా మన జిల్లాలో, ఖమ్మం జిల్లాలో 20 మండలాల్లో వివిధ స్థానాల్లో మన వారు ఇచ్చినటువంటి షెడ్యూల్ ప్రకారంగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాలకు 2 ఫేజుల్లో, గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి సర్పంచ్, వార్డు మెంబర్లు 3 ఫేజుల్లో ఎన్నికల స్థానిక సంస్థల ఎన్నికలు మనం చేయబోతా ఉన్నాం. మనకి మొత్తం ఖమ్మం జిల్లాలో 20 మండలాలు ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో మనకి భాగంగా ఉంటాయి. 571 గ్రామ పంచాయతీలు, 283 ఎంపీటీసీ స్థానాలు, 20 జెడ్పీటీసీ స్థానాలు. దీంట్లో భాగంగా పోలింగ్ స్టేషన్స్ 5214. ప్రతి ఒక్క వార్డుకి ఒక పోలింగ్ స్టేషన్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో మనకు ఉన్నటువంటి 5214 వార్డులకు గాను 5214 పోలింగ్ స్టేషన్లు మనం ఏర్పాటు చేస్తున్నాం. ఇప్పుడు మనం రిజర్వ్ చేసింది అయితే ఫుల్లీ ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి గైడ్ లైన్స్, డెడికేటెడ్ కమిషన్ ఇచ్చిన డేటాతోని మనం ఫుల్లీ కరెక్ట్గా చేయడం జరిగింది. మీరు చెప్పినటువంటి 1-2 అంశాలు ఏదైనా ఉంటే ఎస్సీ స్టేట్ ఎలక్షన్ కమిషన్ వారితో చర్చిస్తాం. బట్ మనం చేసిన ప్రక్రియలో కానివ్వండి, అక్కడ రిజర్వ్ అయిన దాంట్లో కానివ్వండి, మీరు అన్నట్టు మెజారిటీ ఒక వర్గం ఉంటే వారికి ఎట్లా అయిందని అనొచ్చు. ఇప్పుడు మనం రిజర్వేషన్ అనేది డెడికేటెడ్ కమిషన్ వారు మనకి సిపెక్ సర్వే ఆధారితంగా డిసెండింగ్ ఆర్డర్లో ఇచ్చిన దాని ప్రకారంగా ప్యూర్లీ మెకానికల్ ఎక్సర్సైజ్ ద్వారా చేసాం. అండ్ విమెన్ రిజర్వేషన్ కూడా పొలిటికల్ పార్టీ సమక్షంలో చేసాం. సో దీంట్లో ఎటువంటి డిస్క్రిషన్ కానీ అధికారులకు కానీ ఎటువంటి ఛాయిస్ లేదు, అది ఏ స్థాయిలో కానీ. సో అక్కడ అసలే ఓటర్ లేరు ఏమైనా ఉన్నాయంటే అవి ఎస్ఈసి లెవెల్లో మేము ఒకసారి డిస్కస్ చేస్తాము. బట్ యాజ్ ఆఫ్ now అది ఎటువంటి రివైజ్ చేసే అవకాశం అయితే జిల్లా లెవెల్.